Hi friends, welcome to Pudami Organics. నేను మీ దీప. నిన్న సోప్, మొన్న సోప్స్ చూసాము, ఆయిల్ చూసాము, ఇంకొన్ని నెయ్యి చూసాము. ఇవాళ వచ్చేసి ఇంకొన్ని ప్రోడక్ట్స్ చూద్దాము మన పుడమి ఆర్గానిక్స్లో. స్నాక్స్, కారపొడులు చూద్దాము. ఇవాళ మన స్నాక్స్ వచ్చేసి ఇందులో మనం మిల్లెట్స్తో చేస్తాము. మిల్లెట్స్ మన ఆయిల్స్ కూడా మన ఎద్దుగానుగ నూనెలు వాడి చేస్తాము. మిల్లెట్స్ ఇది వచ్చేసి కొర్రపిండితో చేసిన కారపూస స్నాక్స్, కొర్రపిండితో చేసాము. ఇది చేసి కొర్రపిండితో బూందీ, కొర్రలతో చేసిన బూందీ, మిల్లెట్స్ కొర్రలతో చేసిన బూందీ. నెక్స్ట్ వచ్చేసి చెక్కలు, జొన్న పిండితో చేసిన చెక్కలు. మనం ఇవి బియ్య పిండితో చేసుకుంటాము, జొన్న పిండితో చేసిన చెక్కలు. నెక్స్ట్ వచ్చేసి కజ్జికాయలు అంటారు. ఇందులో ఫిల్లింగ్ వచ్చేసి మనం నువ్వులు పెట్టి చేసాము, నువ్వులు పల్లీలు వాడి చేసాము. ఇవి వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి స్వీట్స్లోకి వస్తే మన దగ్గర డ్రై ఫ్రూట్ లడ్డు ఉంది. నెక్స్ట్ వచ్చేసి నువ్వుల లడ్డు, పల్లీ లడ్డు ఉంది, సున్నుండలు ఉన్నాయి. ఇంకా కావాలంటే ఆర్డర్ మీద చేసిస్తాము. స్వీట్స్లో వచ్చేసి డ్రై ఫ్రూట్ లడ్డు ఉంది, నువ్వుల లడ్డు, పల్లీ లడ్డు, సున్నుండలు ఉన్నాయి. ఇంకా కావాలంటే ఓట్స్ మకానా లడ్డు చేస్తాము. ఏదైనా కావాలంటే ఆర్డర్ మీద చేసిస్తాము. ఏవైనా చేస్తాము. పికిల్స్ అయినా సరే నాన్ వెజ్ పికిల్స్ కూడా చేసిస్తాము. నాన్ వెజ్ పికిల్స్ కానీ వెజ్ పికిల్స్ కానీ ఏదైనా అప్పటికప్పుడు చేసిస్తాము. ఇంకా కారపొడులు ఉన్నాయి మన దగ్గర. ఇది వచ్చేసి పల్లి కారం, పల్లి కారపొడి. ఇది వచ్చేసి కరివేపాకు కారం, ఇంకా మునగాకు కారపొడి ఉంది, ఫ్లాక్స్ సీడ్ ఉంది. చేసిస్తాం. ఏదైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాక్లెట్స్ మన పిల్లలకి ఇప్పుడు చాక్లెట్స్ బాగా తింటారు. ఇవి వచ్చేసి మనకు మిల్లెట్ చాక్లెట్స్, మిల్లెట్స్తో చేసిన చాక్లెట్స్, మిల్లెట్స్ బెల్లం వాడి చేసినవి, కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ ఏం లేకుండా మిల్లెట్స్ వాడి చేసిన చాక్లెట్స్ ఉన్నాయి. ఏది కావాలన్నా ఆర్డర్ మీద చేసిస్తాము ఫ్రెండ్స్. మమ్మల్ని సబ్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మిల్లెట్ బిస్కెట్స్, సజ్జలు బెల్లం వాడి చేసిన బిస్కెట్స్, సజ్జలు ఉన్నాయి, సామలు, కొర్రలు ఉంది, జొన్నలు ఉన్నాయి, ఏదైనా ఉన్నాయి. మామూలుగా బయట దొరికే వాటిలో మైదా ఎక్కువ, మైదా షుగర్ వాడతారు. మన దగ్గర వచ్చేసి ఇవి మిల్లెట్స్ అండ్ బెల్లం వాడి చేసిన బిస్కెట్సే. చిన్న పిల్లల నుంచి షుగర్ ఉన్న వాళ్ళు ఎవరైనా తినొచ్చు. లడ్డూస్లో వచ్చేసి కొర్రలతో చేసిన లడ్డు కూడా ఉంది మన దగ్గర. మిల్లెట్స్, కొర్రలు, నెయ్యి, బెల్లము, మన న్యాచురల్ బెల్లం వాడి చేసినది కొర్ర లడ్డు కూడా అవైలబుల్ ఉంది. ఫ్రెండ్స్, ఎవరైనా ఆర్డర్ చేసుకోవచ్చు. వాట్సాప్లో ఆర్డర్ చేయండి, స్టోర్ విజిట్ చేయండి వీలైతే. ఇక్కడ నియర్ బై ఉన్న వాళ్ళు ఎవరైనా వీడియోస్ చూస్తున్న అందరు చూస్తున్నారు, వెళ్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేసుకోండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకేదైనా ఉంటే కామెంట్ల ద్వారా చెప్పండి మాకు. ఏదైనా సలహాలు ఉంటే కామెంట్ ద్వారా చెప్పండి. Thank you. Store address వచ్చేసి Vanasthalipuram, Hyderabad, near by Smile Excel dental, gurdwara near by ఉంటుంది. షాప్ లొకేషన్ వచ్చేసి కామెంట్స్లో పిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. స్టోర్ విజిట్ చేయండి. Thank you. Organics అని కొట్టినా వస్తుంది, Pudami Organics groceries and foods అని కొట్టినా వస్తుంది. వనస్థలిపురం చెక్ చేయండి.